హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే నేనైతే గ్యాస్ కట్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. నేను సామాన్లన్నీ తీసుకుపోయి ఆడ బయట అయితే వేసేసాను. ఇక్కడ వాన వచ్చిందని బట్టలన్నీ ఇట్లా ఇంట్లో తాడు కట్టుకొని ఆరేసుకున్నాము. చిన్న ఇల్లు, అన్నీ ప్రతి ఒక్కటి ఆడే దగ్గర దగ్గరే ఉంటాయి. ఇక్కడైతే చూడండి ఎన్ని సామాన్లు పడినాయో. సాయంత్రం కడగలేదు కాబట్టి ఇప్పుడైతే ఎన్ని సామాన్లు అయితే పడినాయి. అవన్నీ అయితే నేనైతే కడిగేస్తాను. ఇంకా కడిగేసి బట్టలన్నీ మడతేస్తాను. చూడండి సామాన్లన్నీ మొత్తం కడిగేసాను. కడిగేసి అయితే బట్టలు తీసుకొని పక్కకైతే మంచం మీద వేసి మడత అయితే వేస్తున్నాను. మడత అయితే వేసేసాను. మరి అన్విత్ అయితే పనుకున్నాడు. ఇంకా అప్పుడే ఇంకా చలికాలం లాగా ఒక్క వాన వచ్చే లోపల చలి అంటున్నాడు మా రన్విత్. ఎండ వస్తే ఎండకి తట్టుకోలేము, చలి ఉంటే చలికి తట్టుకోలేము. చూడండి బట్టలన్నీ మడత అయితే వేస్తున్నాను. ఇక్కడైతే మా రన్విత్ అమ్మ రగ్గేయమా అంటున్నాడు. అంటే రగ్గు అప్పమా అంటున్నాడు. ఎందుకంటే చలి పెడుతుందంట రన్విత్కి, అందుకోసం అయితే రగ్గు అయితే అడుగుతున్నాడు. చూడండి నేనైతే రన్విత్కి అయితే రగ్గు అయితే కప్పేసాను. ఇప్పుడు అన్ని బట్టలన్నీ మడత అయితే వేస్తున్నాను. అవి సాయంత్రం వేసుకుంటే బాగా, ఎందుకంటే వాన వచ్చింది కాబట్టి ఇంక ఇంట్లోనే ఆరేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ మడతేసి గూట్లోకైతే సర్దేశాను. సర్దేసి ఇంక కసువైతే కొట్టేసినాను. బండలు కడిగేసి ఒక పక్కతే కాఫీకి, ఒక పక్కతే టీకి అయితే పెట్టేసాను. కాఫీకే కాదు, కాఫీ కాదండి టీకి పెట్టుకున్నాను, వేడి నీళ్ళు పెట్టుకున్నాను. కాఫీ టీ అంటున్నాను. ఇక్కడ చూడండి కట్మాను కడిగేసి ముగ్గతే వేసేసాను. పొద్దున్న లేచి కట్మాను కడిగితేనే అది బాగుంటుంది ఇంట్లోన అని పొద్దున్న లేచి ఫస్ట్ కట్మాను కడిగి ముగ్గతే వేస్తాను. చూడండి బట్టలన్నీ పెట్టేసాను కదా, మొత్తం సర్దేశాను గూట్లో అయితే. అవి ఎంత సర్దినా మళ్ళీ మా రన్విత్ అయితే గెడుపుతాడు. ఇక్కడైతే నేనైతే చెప్పినా కదా, ఒక పక్క టీ ఉడుకుతుంది, ఒక పక్క వేడి నీళ్ళకైతే పెట్టినాను. చూడండి బండలన్నీ మొత్తం కడిగేసాను, చూపిస్తాను మీకు. సామాన్లు అయితే ఇక్కడ పెట్టినాను కుర్చీ పైన. బండలు కడిగేసి ఇక మా రన్విత్ లేచి కూర్చున్నాడు. ఎట్లా కూర్చున్నాడు చూడు. ఇప్పుడైతే బయట అయితే ముగ్గు అయితే వేసేసి వచ్చినాను. మీకు అది కూడా చూపిస్తున్నాను, ముగ్గు వేసేది కట్టమని కడిగింది కూడా. చూడండి ఇట్లా కడిగేసి ఇప్పుడైతే నేనైతే టీ వడేసుకొని టీ అయితే తాగి స్నానం అయితే చేసి వచ్చి పూజ అయితే చేస్తాను. ఇంకా శనివారం ఉంది, అందుకోసం అయితే పూజ అయితే చేస్తాను. ఏ వారంలో చేస్తామనుకో, మనకు ప్రత్యేకంగా ఒక వారం అంటూ ఉంటుంది కదా, ఆ వారం మాకు శనివారమే. ఎప్పుడైతే నేనైతే టీ అయితే వడగట్టుకుంటున్నాను. వడగట్టుకొని టీ అయితే తాగేసాను. స్నానం చేసి వచ్చి పూజ కూడా చేసేసాను. పూజ చేసేసినాకైతే టిఫిన్ ఏం చేయాలనుకుంటే ఇంకొంచెం పిండి ఉంటే అదే నేను దోశ అయితే వేసుకొని తినేసాను. ఇక్కడ చూడండి నేనైతే మళ్ళీ టిఫిన్ చేసినాక మళ్ళీ టీ తాగబుద్ధి ఎందుకో కానీ ఎవరికన్నా కానీ అట్లే ఉంటుందో లేదో కానీ నాకు మాత్రం టిఫిన్ చేసినాక మళ్ళీ అయితే టీ అయితే తాగుతాను. చూడండి, ఇక్కడైతే పూజ అయితే అయ్యింది, మొత్తం పూజ చేసేసాను. మీరు కూడా మొక్కేసేయండి మా ఇంట్లో దేవుణ్ణి, మీ ఇంట్లో దేవుళ్ళని కూడా మొక్కండి అట్లే. చూడండి, అన్నీ అయితే అయినాయి, పూజ అయితే మొత్తం అయింది. ఇప్పుడైతే నేనైతే టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. పొద్దున్న టిఫిన్ చేసే లోపల 11 అయింది. అన్ని పనులు అయిపోయినాకే కదండి మనం పూజ చేసి అయినాకైతేనే టిఫిన్ చేస్తాము. చూడండి, ఇక్కడైతే దోశ అయితే వేసుకున్నాను. దోశ బుడ్డల చట్నీ వేసుకొని తింటున్నాను నేను. తినేసాను. ఇంక మధ్యాహ్నం కాల్సి ఉంటే ఇంకేం చేయాలనుకుంటుంటే మళ్ళీ శనక్కాయల పొడి కొట్టి చిత్రాన్నం గుజ్జు చేసి అన్నం చేసి మధ్యాహ్నానికి పెట్టినాను మా ఆయనకి. ఇంకా అది కూడా చేసేస్తాను. అయినాకైతే సాయంత్రం పిల్లలకి ఏం చేయాల అంటే ఒకటే కొబ్బరి గిన్నె ఉంటే అది బర్ఫీ మాదిరి చేసాను. అది సరిగ్గా రాలేదు, ఫస్ట్ టైం చేసినాం కదా, అది సరిగ్గా అంటే రాలేదు. అందుకోసం అయితే ఒక కొబ్బరి గిన్నెతో బర్ఫీ అయితే చేశాను. ఒక 10 పీసులు కూడా వచ్చింటాయేమో అంతే. బాగా ఏం వచ్చినాయి, పీసులు సరిగ్గా కోసేకి రాలేదు నాకు, అందుకోసమే ఆడ ఫాల్ట్ అయింది నాది. చూడండి, ఇప్పుడైతే దోశలు వేసినా కదా తినేసాను. ఇక్కడైతే నేను మధ్యాహ్నం చేసిన వంట అయితే చిత్రాన్నం గుజ్జు చేసినాను. శనక్కాయల పొడి దంచుకొని వచ్చిన రోట్లోన వైట్ రైస్ చేసినాను. ఇది సాయంత్రం స్నాక్స్ మాదిరి పిల్లలకైతే కొబ్బరి బర్ఫీ అయితే చేసినాను పచ్చి కొబ్బరితోన. చూడండి, మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. చూడండి, ఇది ఈరోజు బ్లాగ్ ఇదండి. మీ ఇంట్లో ఏమేమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కొబ్బరి బర్ఫీలు బాగా టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. అది కోసేకరాలో కింద ఆయిల్ ఎక్కువ వేసుకోలేను కాబట్టి నాది ఇట్లా ఉందండి. మీది ఎట్లా మీ బాగా వచ్చింటాయి అనుకుంటా. ఫస్ట్ టైం చేసినా సూపర్గా వచ్చినాయి మా కొబ్బరి బర్ఫీలు అయితే. బాయ్.